పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా మన రాష్ట్రంలో ఈనాటి ఒక రైతుల పరిస్థితి గురించి ఈరోజు మాట్లాడదామని మేము ముందుకు వచ్చాం. చంద్రబాబు నాయుడు గారు పరిపాలనలో గతంలో చూసాం, ఏ విధంగా అయితే అన్నదాతల్ని నిర్లక్ష్యం చేసినారో, ఏ విధంగా అయితే అన్నపూర్ణగా భావించే ఆంధ్రప్రదేశ్లో రైతన్నలని కష్టాలు పెట్టినారో, ఏ విధంగా అయితే రైతన్నల మీద బుల్లెట్లతోటి కాల్పులు జరిపినారో, గతంలో రైతులందరినీ కూడా విస్మరించి అన్నపూర్ణగా భావించే ఆంధ్రప్రదేశ్ని అన్నదాతలు బాధలతోటి ఇబ్బంది పడే పరిస్థితికి తీసుకొచ్చినారు. మరి చంద్రబాబు నాయుడు గారి మరొకసారి అవకాశం ఇచ్చారు ప్రజలు. మరి ఈసారైనా మారుతాడేమో, దాదాపు నలభై సంవత్సరాల పాటు ఎక్స్పీరియన్స్ ఉంది, రైతన్నలకి కష్టాలు తీరుస్తాడేమో, ఆ దేవుడి దయతోటి మన దగ్గర వర్షాలు లేకపోయినా సరే పైన వర్షాలు కురిసి నీళ్లు పుష్కలంగా ఉన్నాయి, మన కష్టాలు తీరుస్తాడేమో. ఈసారి ఎప్పుడు చెప్పినట్టు విధంగా గతంలో రైతులకి రుణమాఫీ అని చెప్పి ఎగ్గొట్టినా సరే అన్నదాత సుఖీభవ అని చెప్పేసి ఈసారి మమ్మల్ని ఆదుకుంటాడేమో అని ఒక ఆశతోటి ఎదురు చూస్తున్నటువంటి రైతన్నలకి ఇప్పటికీ ఏడాది మూడు నెలల కాలం దాటింది. ఈనాటి వరకు కూడా ఎటువంటి మేలు జరగలేదనేది వాస్తవ పరిస్థితుల్లో అద్దం పడుతోంది. స్వయంగా క్లుప్తంగా చెప్పాలి, ఈ రాష్ట్రంలో రైతన్నల పరిస్థితి ఏ విధంగా ఉంటదని చెప్పేసి వైఎస్ఆర్సీపీ నాయకుల నోటి నుంచి కాదు, సాక్షాత్ చంద్రబాబు నాయుడు గారే చెప్పారు నిన్న. నేను ఉన్నంత వరకు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉన్నంత వరకు రైతులకి భరోసా ఉండదు, ఉండబోదు అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అంటే ఎక్కడో మనసులో ఉన్న మాటలే బయటికి వచ్చిన విధంగా మనకు స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే రైతన్న ఆయన మనసులో లేకపోతే ఆ మాటలు అనాల్సిన పని లేదు. ఆ మాటలు అంత గట్టిగా రైతన్నల ముందే చెప్పగలిగినారంటే నిజంగా ఆయన ధైర్యానికి హ్యాట్స్ ఆఫ్. ఈరోజు రైతన్నల పరిస్థితి, జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పరిపాలనలో పెట్టుబడి నిధిలాగా రైతు భరోసా ఇచ్చేవారు. ఏడాదికి పదమూడు వేల ఐదు వందలు నాలుగు సంవత్సరాల పాటు ఇస్తామని చెప్పి ఐదు సంవత్సరాలు ఇచ్చిన ఘనత గత ప్రభుత్వానిది. మరి ఈ ఏడాది, పోయిన ఏడాది అన్నదాత సుఖీభవ అని చెప్పేసి మొదటి నెల నుంచే ఇస్తామని చెప్పినారు, మరి ఇచ్చినారా అని చెప్పేసి అడుగుతాను. ఈ ఏడాది ఖరీఫ్ ప్రారంభమయ్యి రెండు నెలలు దాటిపోయింది.
ఇప్పుడు నిన్న వెళ్ళేసి అన్నదాత సుఖీభవ అంటారు. ఎంత ఇచ్చినారయ్యా అంటే ఐదు వేలు ఇచ్చి చేతులు దులుపుకుంటారు. ఎంత చెప్పినారు? ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పినారు. పోయిన ఏడాది ఈ ఏడాది కలిపి నలభై వేల రూపాయలు. ఎంత ఇచ్చారు? ఐదు వేల రూపాయలు ఇచ్చి ఈరోజు చేతులు దులుపుకున్నటువంటి పరిస్థితి. మళ్ళీ అందరికీ వర్తింపజేస్తాం, షరతులు లేకుండా పథకాలన్నీ కూడా అమలు చేస్తామని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎంతమందికి ఇచ్చారయ్యా అంటే కేవలం ఏడు లక్షల మందికి మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకున్నటువంటి పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. మొదటి ఏడాది రైతు భరోసాని పూర్తిగా ఎగ్గొట్టడమే కాకుండా కనీసం వాళ్ళకి మద్దతుగా నిలుస్తున్నారా అంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి యూరియా పరిస్థితి కావచ్చు, కొరత కావచ్చు, ఎరువుల సబ్సిడీ పైన ఎక్కడా కూడా సర్కారు అందించే పరిస్థితులు కనపడడంలో. గతంలో రైతు భరోసా కేంద్రాల ద్వారా విత్తనాలు ఇచ్చేవాళ్ళు, యూరియా ఇచ్చేవాళ్ళు, ఎరువులు ఇచ్చేవాళ్ళు, అన్ని సప్లై చేసే పరిస్థితిని ఈరోజు పూర్తిగా నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి మనకు కనపడుతోంది. ఎరువుల కోసం రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాతలందరూ కూడా రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితులు కనపడుతున్నాయి. గతంలో గత ఐదు సంవత్సరాలలో ఎప్పుడు కూడా క్యూ లైన్ లో రైతన్నలు నిల్చొని ఎరువుల కోసం ఎదురు చూసిన పరిస్థితి లేదు. వాళ్ళ ఊర్లో వాళ్ళ ఊర్లో రైతు భరోసా కేంద్రం దగ్గర నుంచి బ్రహ్మాండంగా రిజిస్టర్ చేసుకోవడం, దానికి తగ్గట్టుగా ఎరువుల్ని తీసుకెళ్ళినటువంటి పరిస్థితి. మరి ఈనాడు ఏం చేస్తున్నాం? ఎక్కడ చూసినా క్యూ లైన్లు కనపడుతా ఉన్నాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజకీయ ప్రత్యర్థుల పైన పెట్టిన దృష్టి కానీ రైతన్నల మీద పెట్టినంటే ఈరోజు ఈ సమస్య ఉండేది కాదనే విషయాన్ని ఈరోజు వాళ్ళకి గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే ఎంతసేపు ఉన్నా సరే రాజకీయ కక్షలు, ఎంతసేపు ఉన్నా సరే జగన్మోహన్ రెడ్డి గారిని జైలుకి పంపించాలి, ఎంతసేపు ఉన్నా సరే జగన్మోహన్ రెడ్డి గారి చుట్టుపక్కల ఉన్న వాళ్ళని జైలుకి పంపించాలి, ఎంతసేపు ఉన్నా సరే సూపర్ సిక్స్ గురించి ప్రజలు అడుగుతున్నారు, దాన్ని పక్కదారి పట్టించాలంటే వాళ్ళని మభ్యపెట్టాలి, లేని స్కాముల్ని సృష్టించాలి, లేని డబ్బుని సృష్టించాలి. ఈ విధంగా రాజకీయ ప్రత్యర్థులు బయటికి వచ్చి మాట్లాడుతున్నారు అని చెప్పేసి వాళ్ళ మీద కేసులు పెట్టాలి. మరీ దుర్మార్గంగా మొన్న పొగాకు రైతుల కష్టాలని విందాము, ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిద్దాము అని చెప్పేసి పొగాకు రైతుల అభ్యర్థన మేరకు పొదిలికి పోతే రైతుల మీద కేసులు పెట్టి రిమాండ్కి పంపించినటువంటి పరిస్థితి ప్రభుత్వంలో చూస్తున్నాం. రిమాండ్కి నలభై రోజుల పాటు, యాభై రోజుల పాటు రైతన్నలు జైళ్ళలో మగ్గుతున్నటువంటి పరిస్థితి.
అంటే ఏం చేసినారా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఏమైనా మర్డర్లు చేసినారా వాళ్ళు అని అడుగుతా ఉన్నాం. అంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినారు, మా సమస్య ఆయనకి చెప్పుకుందాం అని చెప్పడమే వారు చేసిన తప్ప. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనల మీద ఆంక్షలు వేధిస్తున్నారు? మీకు నిజంగా భయం లేక తెలుగుదేశం పార్టీ రైతులు, వైసీపీ పార్టీ రైతులు అని ఎప్పుడు వేరు చేసి చూడలే. మరి ఈరోజు పరిస్థితి ఏంటంటే అధికారులను పక్కన కూర్చోబెట్టుకోవడం, సంబంధం లేని అధికారులు కొంతమంది తెలుగుదేశం పార్టీ ముద్ర వేసుకున్న వాళ్ళు కూర్చొని పంచుతారు. ఫీల్డ్ అసిస్టెంట్ సంభవరంలో అయితే ఫీల్డ్ అసిస్టెంట్, మరి అగ్రికల్చర్ అసిస్టెంట్ పరిస్థితి ఏంటంటే ఆమె ఎప్పుడో పక్కన పెట్టి ఏమ్మా ఎందుకు అంటే పైనుంచి రావడం లేదు, మేము ఏం చేయమంటారు. మరి జూలపల్లె పరిస్థితి, జూలపల్లె పరిస్థితిలో నిజంగా ఆ రోజు కానీ సమన్వయంతో లేకపోయినంటే ఒక పెద్ద గొడవ జరగాల్సింది. ఖచ్చితంగా ఈరోజు ఊర్లలో ప్రశాంతంగా బ్రతుకుతున్న పరిస్థితుల నుంచి మళ్ళీ పాత రోజులకి తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో జరుగుతుంది అనేది వాస్తవం. ఈరోజు మాకు రావాల్సింది మాకు ఇయ్యండి, మా రైతన్నలకు ఇయ్యండి అని చెప్పేసి మా సర్పంచ్ అడిగితే మా సర్పంచ్నే తీసుకెళ్లేసి పోలీస్ స్టేషన్ పంపిస్తారు. ఏ సర్పంచ్ అడగకూడదా, మాకు ఎందుకు ఇయ్యరు అని చెప్పేసి అడగకూడదా? తప్ప ఎవరు కూర్చొని చేస్తారయ్యా అంటే జూలపల్లె పెద్ద సుబ్బారావు, రెడ్డి రవి. వాళ్ళు తెలుగుదేశం నాయకుల కాదా కనుక్కోండి. ఏం పని ఉంటుంది తెలుగుదేశం నాయకులకి? అధికారులా లేకపోతే తెలుగుదేశం నాయకులా పంచాల్సింది? రైతన్నలు ఎవరిని అడగాలి, ఎవరి దగ్గర డిమాండ్ రైజ్ చేయాలి, మాకింత కావాలి అని చెప్పేసి ఎవరి దగ్గరికి వెళ్ళి అడగాలో ఒకసారి మేము అడుగుతా ఉన్నాం ఈరోజు. ఇది జూలపల్లి. ఆ రోజు నిజంగా ఘర్షణ జరగాల్సినటువంటి పరిస్థితి, పైపెచ్చుగా తప్పుడు కేసులు పెట్టండి అని అధికారుల మీద ప్రెషరు. ప్రశ్నించాడే చెప్తే ఎక్కడ దుర్భాషలు ఆడలేదే, అడగడమే తప్పు అన్నట్టుగా దాని మీద మళ్ళీ కేసు ఫైల్ చేయమని చెప్పేసి అధికారుల మీద ప్రెషర్. నెక్స్ట్ జిల్లెల్ల, జిల్లెల్ల గ్రామంలో మామూలుగా అయితే ఎక్కడ చూసిండం, జిల్లెల్ల గ్రామంలో లారీ కూడా దిగల, లారీలో బస్తాలు అట్టనే ఉన్నాయి. ఎన్ని బస్తాలు వచ్చినాయో వాడికి తెలీదు, ఎన్ని బస్తాలు దిగుతున్నాయో వాడికి తెలీదు. ఎవరు చేస్తున్నారయ్యా అంటే రోడ్డు మీద లారీ ఆపి లారీలోంచే బస్తాల్ని డైరెక్ట్ గా తీసుకెళ్ళినటువంటి పరిస్థితి ఇది. ఆ పైన కనపడుతున్నటువంటి వ్యక్తి చంద్రశేఖర్ రెడ్డి అని చెప్పేసి జిల్లాలో తెలుగుదేశం పార్టీ నాయకుడు. ఏది ఇదా సప్లై చేయడం అంటే?
అసలు ఎంత స్టాక్ ఉందో ఆ లారీలో మీకు అన్న ఐడియా ఉందా? అక్కడ నుంచి బస్తాలన్నీ కనీసం రైతన్నలకు చేరుతున్నాయా లేకపోతే పక్కదారి పడుతున్నాయా అనేది ఏమన్నా ఐడియా ఉందా? అక్కడ అధికారులు ఉండాల్సిందే, అధికారులు ఎక్కడికి పోయినారని చెప్పేసి అడుగుతాను. ఇదా పంచడం? చూడండి, ఇది జిల్లాలోని పరిస్థితి. నెహ్రూ నగరం, నెహ్రూ నగరంలో అయితే అక్కడ ఆ గ్రామంలో ఇంకా కక్ష ధోరణి, ఎందుకంటే వైసీపీ వాళ్ళకి మెజారిటీ వస్తుంది. ఎప్పుడు చూసినా వైసీపీ వాళ్ళు, ఎప్పుడు చూసినా రాజశేఖర రెడ్డి గారి పేరు, ఎప్పుడు చూసినా జగన్మోహన్ రెడ్డి గారి పేరు తలుచుకుంటారు వీళ్ళని చెప్పి. ఆడ ఉన్న వాళ్ళు వెలుగొండ రెడ్డి, తడి రమణారెడ్డి అని చెప్పేసి వాళ్ళ వారికి మాత్రం ఇవ్వాలి. సరే, మిగతా వాళ్ళ దగ్గర నుంచి అగ్రికల్చర్ అసిస్టెంట్ వాళ్ళు డబ్బులు తీసుకొని రైతుల దగ్గర నుంచి వాళ్ళకి ఇంత కావాలి అని చెప్పేసి ఆమె నోట్ చేసుకుంటే బలవంతంగా మళ్ళీ ఆ డబ్బులు తిరిగి రైతన్నలకి ఇప్పించిన పరిస్థితి. వాళ్ళకి ఈయనలా రైతన్నలకి సప్లై చేయాల్సిన యూరియాని వాళ్ళకి ఇయ్యనీయకుండా మళ్ళీ తిరిగి డబ్బులు తీసుకొని తిరిగి ఇప్పించే పరిస్థితికి తీసుకొచ్చినారు. ఈరోజు ఇంత దిగజారుతనంగా ఉంది రాజకీయాలు. ఇదేమో సంభవరం గ్రామంలో ఈయనే ఫీల్డ్ అసిస్టెంట్, ఫోటో కూడా బ్రహ్మాండంగా బాగా క్రిస్టల్ క్లియర్ గా కనపడుతున్నాడు మనిషి. కొంచెం నవ్వమనాల్సింది, బాగుండేది. స్మైల్ అని చెప్పినట్టే సరిపోయింది. ఇది సంభవరం గ్రామ పరిస్థితి. చాబోలు ఆడ ఏకంగా టీడీపీ నాయకుడు గోడౌన్ కాడ దింపడం, తమ వారికి కావాల్సిన వారిని మాత్రమే పిలిపించుకోవడం, ఆడి నుంచి యూరియా పంచడం. పోలూరు, పోలూరులో పాపం తెలుగుదేశం పార్టీకి ఇద్దరు నాయకులు ఉన్నట్టున్నారు. రెండు లారీలు వస్తే ఒక లారీ ఏమో అక్కడ ఉన్నటువంటి జోజిరెడ్డి గారికి, ఇంకొక లారీ ఏమో అక్కడ ఉన్నటువంటి ఇంకొక నాయకుడు జయచంద్రారెడ్డి గారికి. వాళ్ళ హయాంలో వాళ్ళ చెప్పిన వాళ్ళకి వాళ్ళ మనుషులకి ఇచ్చుకునే పరిస్థితి. ఇంకా మిగతా రైతులందరూ ఎవరిని వెళ్ళి అడగాలి అన్నాడు. మిగతా రైతులు ఎవరి దగ్గరికి వెళ్ళి అడగాలి అంటున్నాం. నేను ఒకటే అడుగుతున్నా, డిఏఓ గారు ఉన్నారు, మరి ఇవన్నీ ఆయనకి తెలుసా తెలీదా అని చెప్పేసి అడుగుతున్నా. డిఏఓ గారు మీరు దగ్గరుండి ఇవన్నీ పరిష్కరించాల్సిన పరిస్థితుల నుంచి ఈరోజు మరి మీకు పని భారం ఎక్కువైనట్టుంది, మీరు అవకాశం ఇస్తే మీ కుర్చీలో కూడా తెలుగుదేశం నాయకుడిని కూర్చోబెడితే ఇంకా సంతోషపడతాం మేము కూడా.
డిఓ గారి కుర్చీలో కూడా ఒక తెలుగుదేశం నాయకుడు వెళ్ళేసి ఒక కండువా వేసుకొని కూర్చుంటే మేము కూడా ఇంకా సంతోషిస్తాం. ఇంకా అదొకటే జరగాలి. అది పరిస్థితి ఈరోజు. పైన అధికారులకేమో బ్రహ్మాండంగా నడుస్తున్నాయి, అసలు ఎక్కడా కొరత లేదు, రైతన్నలందరూ సుభిక్షంగా ఉన్నారు, అన్నదాత సుఖీభవ. ఎప్పుడు కూడా మరొకసారి మోసపోయామే, మరొకసారి మోసపోయామే అనే పరిస్థితికి మళ్ళీ బాధపడే పరిస్థితి. గతంలో ప్రభుత్వాలు ఇన్సూరెన్స్ డబ్బులు వాళ్ళు కడితే ఈ రోజు రైతుల నుంచి లాక్కుండే పరిస్థితి. గతంలో వైఎస్ఆర్సీపీలో ట్యాక్స్ని వసూలు చేయకుండా వదిలేస్తే ఈ రోజు ఆ ట్యాక్స్తో